నా ఫ్రెండ్ నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అదేంటంటే, ఈ కలియుగంలో లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడేటటువంటి వ్యక్తులకు కానీ, అదేవిధంగా పాప సంపాదన అంటే ఎవరిదో డబ్బులు తీసేసుకుందాం, ఎవరిదో ఒక డబ్బులు లాక్కుందాం, ఎవరిదో మోసం చేసి డబ్బులు సంపాదిస్తాం అనుకునే వాళ్ళు, అలాగే మంచి చెడు వేదం ఏం చెప్తోంది అనేటటువంటి భావన ఏమీ లేకుండా ఏది తోచితే అది చేసేటటువంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు కదా. మరి వీళ్ళకి మోక్షం కానీ పుణ్యం కానీ ఎలా వస్తుంది సార్, అసలు వీళ్ళకి వచ్చేటటువంటి అవకాశం ఏమైనా ఉందా అని అడిగాడు. దీనికి ఈ ఇక్కడ చెప్పినటువంటి ఈ శ్లోకం సరైందని నాకు అనిపిస్తుంది. అదేంటంటే, కలౌ కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవనాం విధిక్రియ విహీనానాం హరేర్ నామైవ కేవలం. అంటే కలియుగంలో కల్మష చిత్తానం మనసు సరిగా లేని వారికి, పాపద్రవ్యోపజీవనం పాపంగా డబ్బులు ఆర్జిస్తున్న వారికి, విధిక్రియ విహీనం వేదం ఏం చెప్పింది ఎలా ఆచరించాలో చెప్పి అటువంటి పనులు ఏవి చెయ్యనటువంటి వాళ్ళకి కూడా హరేర్ నామైవ కేవలం, ఆ యొక్క భగవంతుని యొక్క పేరు చాలయ్యా. ఆ ఒక్క భగవంతుని పేరు స్మరిస్తూ ఉంటే ఇవేవి చేసినా కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు.